హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel BHUVANESWARI'S KITCHEN. ఈరోజు మనం కందిపప్పుతో చారు చేసుకుందామండి. కందిపప్పుతో చారు చేసుకోవడం వల్ల మనకి టిఫిన్లోకి, రైస్లోకి, నైట్ చపాతీలోకి, అన్నిట్లోకి సరిపోతుందండి. మనకు టైం లేనప్పుడు ఇలా కందిపప్పుతో చారు చేసేసుకున్నామంటే వాటితో తినేయచ్చు. ఇప్పుడు చూడండి, పావు కప్పు నేను కందిపప్పు తీసుకున్నాను. ఒక అరగంట నానబెట్టి పెట్టుకోండి. దాన్ని కుక్కర్లో వేసుకొని 1.5 కప్పు నీళ్లు పోసాను. 4 టమోటాలు తీసుకున్నాను. చిన్న చింతపండు, చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకోండి. అలాగే కారం, మీ రుచికి తగ్గట్టు కారం వేసుకోండి. నేను 1.5 స్పూన్ వేసాను. పావు టీ స్పూను పసుపు వేసాను. ఈ చిన్న ఎర్రగడ్డలు చూడండి, ఈ చిన్న ఎర్రగడ్డలు కానీ వేసుకుంటే మనం పప్పుతో తినేటప్పుడు చాలా బాగుంటాయి. ఇంకేం కూరగాయలు కూడా అవసరం ఉండదు. నేను ఒక 10 వేసుకున్నాను. ఇవి ఎక్కడ దొరికినా తెచ్చేసుకుంటానండి చిన్న ఎర్రగడ్డలు. ఒక్కోసారి దొరకవు కదా అవి, అప్పుడే 2-3 కేజీలు తెచ్చేసుకుంటా ఉంటాను. చూడండి, కుక్కర్లో పెట్టేసాం. 3 విజిల్స్ వచ్చిందాకా ఉంచండి. 3 విజిల్స్ వచ్చే లోపల మనము పప్పులోకి ఉప్పుమిరపకాయలు, వడియాలు వేయించేసుకుందాం. వేయించుకునే లోపల 3 విజిల్స్ వచ్చేస్తాయి మనకి. ఆ తర్వాత దాన్ని తిరగమాత పెట్టేసుకునేదే. ఇప్పుడు వడియాలు వేయించుకుందాం. వడియాలు, అప్పడాలు వేయించుకుంటే ఇంకేం కూర లేకుండా వీటితోనే తినేసేయచ్చు మనము. అప్పడాలున్నా వేయించుకోవచ్చు. ఇవి నేను ఇంట్లోనే పెట్టానండి, కొంచెం బాగా రాలేదు, అందుకే మీకు వీడియో తీయలేదు. చినిగిపోయినట్టు వచ్చాయి. ఇప్పుడు చూడండి, అయితే టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. ఈ అప్పడాలు వేయించుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత పప్పు 3 విజిల్స్ వచ్చేసాయి. దాన్ని ఒకసారి తీసి ఎనిపి పెట్టుకున్నాను. ఇప్పుడు దాంట్లో తిరగమాత వేసేసుకున్నాము. అదే ఆయిల్లో తిరగమాత వేసుకున్నాం. తిరగమాత గింజలు చిటపట అన్నాక ఆనియన్, వెల్లుల్లి
మా అంత కరివేపాకు వేయమాకు మా, ఎంత ఎత్తుకోనండి వీడియో.
ఇవన్నీ బాగా వేగనివ్వాలండి. ఇవన్నీ వేగిన తర్వాత చిన్న ఇంగువ ముక్క వేసుకోండి. అలాగే 2 ఎండుమిర్చి వేసుకోండి. ఎండుమిర్చి మంచి వాసన వస్తాయండి తిరగమాతలో వేసుకోండి. కరివేపాకు. ఇప్పుడు ఎనిపి పెట్టుకున్న పప్పు ఏదైతే ఉందో దాంట్లో వేసేసుకుందాం. దాంట్లో వేసేసుకొని బాగా తెల్లనివ్వాలండి. ఇది తెల్లిన తర్వాత కూర రెడీ అయిపోయినట్టే మనకి.
ఇప్పుడు ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోండి, ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. అలాగే కొంచెం కసూరి మేతి అండి, నల్లిపి వేసేసుకోండి. ఇప్పుడు చూడండి పప్పు తెల్లిపోయింది, పప్పు రెడీ అయిపోయిందండి. అన్నిటిలోకి సరిపోయే పప్పు చారండి ఇది. చూడండి వడల్లోకి సూపర్గా ఉంటుంది. అట్లా వేసేసుకొని ఒక కప్పు నిండా పప్పు వేసుకొని తక్కువ వడలు వేసుకొని తిన్నామంటే మనకి సరిపోతుంది. పప్పు ఎక్కువ తీసుకున్నట్టు ఉంటుంది. అలాగే ఇడ్లీలోకి కూడా సూపర్గా ఉంటుందండి. బయట అమ్మే సాంబార్ కన్నా ఈ సాంబారు చాలా బాగుంటుంది. మీకు కావాలంటే దీంట్లో చిటికెడంతా బెల్లం వేసుకోండి, బాగుంటుంది, సూపర్గా ఉందండి. అలాగే దోశలోకి కూడా ఇదే తినేయచ్చండి. అలాగే రైసు, మళ్ళీ నైట్ మనం చపాతీ చేసుకుంటాం కాబట్టి చపాతీలోకి అన్నిట్లోకి సరిపోయే సూటబుల్ అయ్యే పప్పుచారండి ఇది. అందరూ ట్రై చేసి thank you అండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.